ప్రజల వద్దకు dharani పోర్టల్తో ఎదుర్కొంటున్న సమస్యలపై అభిప్రాయ సేకరణ, సలహాలు సూచనలు స్వీకరణ, అభిప్రాయం మేరకే ముందుకు. dharani పునర్నిర్మాణ కమిటీ నిర్ణయం. కమిటీ ఎలా ముందుకెళ్లాలి, రోడ్ మ్యాప్, చట్టాల పరిధి తదితర అంశాలపై సుదీర్ఘ చర్చ అయితే జరుగుతుంది. అన్ని భాగస్వామ్య పక్షాలతో సంప్రదింపులు జరిపి విస్తృత అధ్యయనం తర్వాతే తుది నివేదిక అయితే ఇవ్వబోతుంది. అవసరాన్ని బట్టి అంశాల వారీగా మధ్యంతర నివేదికలు అయితే ఉన్నాయి. సచివాలయంలో తొలిసారి కమిటీ భేటీ అయితే ఇవ్వబోతుంది. ఈ నెల పదిహేడున మరోమారు సమావేశం అయితే వేసి కార్యాచరణ అయితే రూపకల్పన చేయబోతున్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రైతులు dharani portal కారణంగా ఎదుర్కొ ఎదురవుతున్న ఇబ్బందులను తెలుసుకుని వారి సలహాలు, సూచనలు, అభిప్రాయాల మేరకు ముందుకెళ్లాలని dharani portal పునర్నిర్మాణం కోసం నియమించిన కమిటీ నిర్ణయించింది. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై సునిశ్చిత అధ్యయనం చేయాలని, వారి వద్దకు వెళ్లి ప్రత్యేక ఫార్మాట్లో వారి మనోగతం తెలుసుకోవాలని క్రోడీకరించారు. సో అందువల్ల రైతుల చెంతకే, ప్రజల వద్దకే dharani అయితే రాబోతుంది అనమాట. రైతుల దగ్గరికి అయితే dharani రాబోతుంది. dharani వచ్చి అంటే dharani website మార్పులు చేయడం కోసం అధికారులు అయితే వస్తారన్నమాట రైతుల దగ్గరికి. సో ఇది మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పండగ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.